అల్లర్లు జరిగిన సమయంలో పోలీసులు తీసుకునే చర్యలకు సంబంధించి మాక్ డ్రిల్ ప్రదర్శించారు. జూన్ నాలుగవ తేదీ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి ఆధ్వర్యంలో పలు చర్యలు చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా పట్టణాలు, గ్రామాలలో కార్డన్ సెర్చ్ నిర్వహించడంతో పాటు పల్లె నిద్ర మరియు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. జిల్లా పరిధిలోని నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లె పట్టణాలలో మాక్ డ్రిల్ ప్రదర్శించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. కౌంటింగ్ సమయంలో మరియు అనంతరం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నా ఆ సమయంలో పోలీసులు తీసుకునే కఠిన చర్యల గురించి ప్రదర్శన రూపంలో అవగాహన కల్పిస్తున్నారు. నంద్యాల రామనాథ్ టాకీస్ వద్ద మాక్ డ్రిల్ శుక్రవారం నిర్వహించారు. అల్లర్లు జరిగే సమయంలో పోలీసులు మొదట హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. అప్పటికీ స్పందించకపోతే అల్లరి మూకలను చెదరగొట్టడానికి లాఠీ చార్జ్ చేయడం ప్రారంభిస్తారు.
కూడా అక్రమంగా ఉండరాదు, మీ మీద బాష్పవాయువు ప్రయోగించరాదు. One the
ఓ ప్రజలారా, మీరు ఇక్కడ చట్ట విరుద్ధముగా గుమికూడి ఉన్నారు. తక్షణమే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. లేనిచో పోలీసు వారు మీపై బాష్పవాయువు ప్రయోగించెదరు. వెళ్ళిపోండి.
అప్పటికి అల్లరి మూకలు వెళ్ళకపోతే గ్యాస్ తో చెదరగొట్టడం, ఇంకా వాటర్ క్యాన్లతో చెదరగొట్టడం జరుగుతుంది. ప్లాస్టిక్ ప్లేట్లను వినియోగిస్తారు. ఇంకా కొనసాగితే ఫైరింగ్ కు అనుమతి ఇవ్వడం జరుగుతుంది అనే సంఘటనలు ప్రదర్శన రూపంలో అవగాహన కల్పించారు.
नजमा चालीस गज हवा देने से बाहर को शेल फेंकने के जगह पांच गज दाहिने detail one by one five.
కౌంటింగ్ సమయంలో గాని, కౌంటింగ్ పూర్తి అయిన తరువాత డెబ్బై రెండు గంటల వరకు గాని ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు, సమావేశాలు, సభలు నిర్వహించరాదని హెచ్చరించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా రెండు కంపెనీల కేంద్ర బలగాలు చేరుకున్నాయని, ఆళ్లగడ్డ, బనగానపల్లెలో ఉండడం జరిగిందన్నారు. ఒక కంపెనీ బలగాలను నంద్యాల పట్టణంతో పాటు ఇతర ప్రాంతాలలో ఉంచినట్లు పేర్కొన్నారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఉండే విధంగా చర్యలు చేపట్టినట్లు ఎస్పీ రఘువీరారెడ్డి తెలిపారు.
మాబ్ ఆపరేషన్ ఒక మాక్ డ్రిల్ అనమాట. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు అల్లరి మూకలు విధ్వంసం చేయాలని చెప్పి ప్రజాశాంతికి భంగం కలిగించే రీతిగా ప్రజల యొక్క ఆస్తికి కానీ ప్రభుత్వ ఆస్తికి కానీ ధ్వంసం చేసే పరిస్థితులలో ఏ విధంగా పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారనేది ఇది ఒక మోడల్ నమూనా డ్రిల్ అనమాట. ఎట్లా హెచ్చరిక చేస్తారు, తర్వాత గ్యాస్ ఎట్లా యూజ్ చేస్తారు, లాఠీ చార్జ్ ఎట్లా చేస్తారు, ఆ తర్వాత ఫైర్ ఓపెన్ ఎలా చేయడం జరుగుతుంది అనేది ఒక నమూనా డ్రిల్ మేము ముందు ప్రజలకి అందరికీ కూడా తెలిసేలాగా ప్రదర్శన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కౌంటింగ్ దృష్టిలో పెట్టుకొని తర్వాత కూడా శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ నమూనా డ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సీక్వెన్స్లో ఎట్లా ఉంటుంది, మేము helmets, right gear, body protectors ఇవన్నీ కూడా పెట్టుకొని సిద్ధంగా అన్నిటికీ కూడా సిద్ధపడి ఉంటాం. ఇంకా ఎటువంటి చర్యలకు కూడా వెనకాడే ప్రసక్తి ఉండదు. ఎప్పుడైతే వయలేట్ చేసి మాబ్ వస్తారో అలాంటప్పుడు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక నథింగ్ బట్ ఒక హెచ్చరిక లాగా సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే చర్యలు కఠినంగా ఉంటాయి, ఎక్కడా పోలీసులు వెనకాడనేది ఒక హెచ్చరిక, ఒక నమూనా డ్రిల్ ఇది.
సో దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయండి. కౌంటింగ్ రాబోయే కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ కూడా ఆ సంఘ విద్రోహ శక్తులను ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. ప్రశాంతంగా మనం ఎన్నికలు జరుపుకున్నాం. రాబోయే కౌంటింగ్ కూడా అంత ప్రశాంతంగా జరగాలి. ప్రజల యొక్క అందరి సహకారం కోరుకుంటున్నాం. మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాం. కౌంటింగ్ సెంటర్కి దయచేసి ఏజెంట్స్ తప్ప, క్యాండిడేట్లు ఏజెంట్స్ తప్ప వేరే ఎవరు కూడా రావద్దు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, ఇది అందరూ కూడా గమనించాలి. జిల్లాలో అందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరూ కూడా మనకి సహకరించాలి. ప్రశాంతంగా జిల్లాలో ఎన్నికల వాతావరణం పూర్తి అవ్వాలి.
హాయ్ అండి, subscribe to Nandyal communication.